రాలే మీ కాడ నుంచి.
శాతం నుంచి ఎనభై శాతం మంది సర్పంచ్ స్థాయి క్యాడర్ నుండి మొదలుకుంటే ఎమ్మెల్యేలు ఎంపీలు అంతా గిట టిఆర్ఎస్ పార్టీలే రంగు పూసుకొని రాజ్యం ఏలినారు. మళ్ళా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే గన్నున్నటువంటి ఒక దొంగలే గిట్ల ఎనభై మంది పనిచేస్తున్నారు. మరి ఎవడు దొంగ అండి ఇప్పుడు?
అందరు అలా నుంచి ఇళ్ళకి వచ్చిన వాళ్ళే, మీ దాంట్లో ఉన్న వాళ్ళు కూడా సగం మంది అట్లా వచ్చిన వాళ్ళే.
ఎవడు దొంగ? ఎవని కూలగొడతారు మీరు? అంటే సామాన్య ప్రజలే మాత్రమే కూలగొడతారని మాకు క్లారిటీ ఉన్నది.
వాళ్ళ గురించి కూడా చెప్పు, మీ మీ దాంట్లో ఉన్న వాళ్ళ పేర్లు కూడా చెప్పు, వాళ్ళు కూడా వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే.
ఇవి నిజంగానే స్వేచ్ఛ పాత్ర వస్తుందండి. రాజకీయాలు చేసేటువంటి ఒక సమయం కాదు.
ఇక్కడ ఇవి రాజకీయాలు కాదు సార్ నందారెడ్డి గారు, ఇక్కడ రాజకీయాలు కాదు మాట్లాడేది.
భారతీయ జనతా పార్టీ గిట్ట ఏమేమి చేయాలో అన్ని ఇస్తున్నది.
మనము
ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కానీ
ఇక్కడ వన్ సెకండ్,
సహాయం చేసే పద్ధతిలో మన పాత్ర ఏందో చెప్పాలి.
హెలికాప్టర్లను కానీ అవసరం వస్తే అవసరం
సహాయం చేసే
ఎవరి పాత్ర ఏంది ఎవరి పాత్ర
వస్తే
పాత్రలో ఎవరి
ఏంది
భారతీయ జనతా పార్టీ తరఫున దేనికి వైసాబ్ విను, నువ్వు విను, నన్ను అడిగిన దానికి సమాధానం చెప్తా కదా, నన్ను అడిగిన దానికి సమాధానం చెప్తాను, తర్వాత మాట్లాడుతూ నువ్వు విను అంటున్నా.
పాత్ర ఏంటి అని చెప్పాలి. కానీ వాళ్ళు అల నుంచి వచ్చిర్రు, వీళ్ళు ఇళ్ళ నుంచి, నీ దాంట్లో ఏం సొక్క ఉందా? నీ దాంట్లో నుంచి కూడా వచ్చిన వాళ్ళందరూ ఎవరు? డీకేఆర్ వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిండ్రు చెప్పండి?
నేను ఏమంటున్నా
మీ దాంట్లో ఉన్న వాళ్ళంతా సుధపూసలు అయినరా బీజేపీలోకి వచ్చినంత మాత్రాన? ఇది కాదు మాట్లాడేది.
అన్నా, నేనేం దానికి క్లారిటీ ఇస్తా, నేను ఆగు, నేను ఇస్తా, దానికి ఇటు ఇస్తా అంటున్నా నేను.
పార్టీలు అనే రాజకీయ నాయకులు మారుతుంటారు, అవన్నీ జరుగుతూంటాయి.
ఇది రాజకీయ సందర్భం
ఇప్పుడు సహాయం చేసే దాంట్లో మీ
రైట్ అంటే
కాదు, రాజకీయ సమయం
పార్టీగా నీ
నేనేమంటా ఒక్క నిమిషం ఒక్క నిమిషం
కాదు.
బాధ్యత ఏందో చెప్పు.
నువ్వు నేను కూర్చుందాం డిబేట్లో, మళ్ళా కలుస్తాం మనం.
నందారెడ్డి గారు నందారెడ్డి గారు నందారెడ్డి గారు నందారెడ్డి గారు నందారెడ్డి గారు నందారెడ్డి గారు
నీ తాట నువ్వు నీ తాట నేను తీస్తా, నా తాట నువ్వు తీద్దు, రాజకీయాల గురించి మాట్లాడుకుందాం. ఇది ప్రజా అవసరాల గురించి మాట్లాడుకుందాం అన్నా.
నందారెడ్డి గారు నందారెడ్డి గారు ఒకటి ఒకటి నందారెడ్డి గారు నందారెడ్డి గారు one second one second one second Nandareddy గారు
ఇప్పుడు ప్రజలకు ఏం అవసరం ఉందో దాని గురించి మాట్లాడుకుందాం. hundred percent కేంద్రం సహకరిస్తుంది. అవసరం వస్తే భారతీయ జనతా పార్టీ నాయకునిగా నేను రాష్ట్ర పార్టీకి రిక్వెస్ట్ చేస్తా, కేంద్ర మంత్రికి
అవసరం వచ్చింది అలా, ఇంకా ఏం లేదు, మీరేం ప్రకటించలే.
నందారెడ్డి గారు నందారెడ్డి గారు
రిక్వెస్ట్ చేస్తా, మోడీ గారిని ఆహ్వానిద్దాం, మనకు
ప్రజలకు అవసరం వచ్చినాడే మీ అవసరం చూపించలేదు.
నందారెడ్డి గారు ఒక్క నిమిషం నందారెడ్డి గారు కోఆపరేట్.
ఏవైతే అవసరాలు ఉన్నాయో తీర్చుకుందాం. ఇప్పుడు కాకపోతే విపత్తులప్పుడు కాకపోతే ఎప్పుడు ఆదుకుంటది అంటున్నా. కేంద్ర ప్రభుత్వానికి అవసరం వస్తే రిక్వెస్ట్ చేస్తాం.
మీరు మీరేం చేస్తూ మీ పాత్ర చెప్పమంటున్నాం.
ఒకటి నందారెడ్డి గారు నందారెడ్డి గారు ఒకటి నందారెడ్డి గారు ఒకటి ఒక పాయింట్ ఒక పాయింట్ నందారెడ్డి గారు వన్ సెకండ్ వన్ సెకండ్ నందారెడ్డి గారు, కేంద్రంలో అధికారంలో మీరున్నారు, రాష్ట్రంలో అధికారంలో వీళ్ళున్నారు.
ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు వచ్చే విధంగా ప్రయత్నం చేద్దామని నేను ఒక భారతీయ జనతా పార్టీ నాయకునిగా చెప్తున్నా. చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా brs పార్టీ నాయకులు ఉన్నారు కనిపిస్తోంది. ప్రధాన ప్రతిపక్షం రాజకీయాలు చేస్తోందా, బురద రాజకీయాలు చేస్తున్నారా, ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారా? ఇవన్నీ అట్లా ఉంచితే అక్కడున్నటువంటి ప్రజలకు కావాల్సింది ప్రకటనల కంటే ముందుగా కావాల్సింది పరామర్శ, ఒక భరోసా. ఈ భరోసా కేంద్రం నుంచి ఏమొస్తుంది? ఇది నిన్న Revanth Reddy మీ మీ కోర్టులో ఈ బాల్ వేయడం జరిగింది.
నేనేమంటున్నా ఇప్పుడు గుర్తుపెట్టుకో, ఇందాక అన్నగారు చెప్పినారు, ఏం చెప్పినారు? ఏం చేసినా కేంద్రము ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పంపిస్తుంది, అవసరం వస్తే వైద్య సాయం పంపిస్తుంది, లేదు అనుకుంటే ఇంకా రక్షించడానికి ఇంకొంతమంది ఆర్మీని కానీ లేకపోతే వాటికి సంబంధించిన అనుబంధ సంస్థల కార్యకర్తలను కానీ పంపించడానికి ఒక స్కోప్ ఉంటుంది.
ఏమి రాలే,
కానీ ఇక్కడ జరగాల్సినటువంటి ఒక విషయం అంతా గిట ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద బాధ్యత ఉంటుంది, కలెక్టర్ల మీద ఉంటుంది, ఎంఆర్ఓల మీద ఉంటుంది, స్థానిక ఎమ్మెల్యేల మీద ఉంటుంది.
ఇంతవరకు ఏమి రాలే, అయిపోవచ్చింది. వరదలు వచ్చి వారం రోజులు దాటిపోయింది ప్రజలకు. ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే కాపాడుతుంది తప్ప ఏ సైడ్ నుంచి కూడా సపోర్ట్ లేదు.
అధికారంలో ఉన్నటువంటి ఒక పార్టీ ఇన్రెస్పెక్టెడ్ గా మాట్లాడడం, మంది మీద బట్టగాల్సి Revanth Reddy ఇంకా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడంటే ఒక విషయం ఆయన అప్పుడప్పుడు యాది మర్చి ఆయన ఇంకా ప్రతిపక్ష హోదాలో ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు.
ఈ ప్రజల మీద మీకు ఎవరికి ప్రేమ లేదు, ఈ ప్రజల మీద మీకు ప్రేమ లేదు. దూరంగా ఉండి తిట్టడానికో అవమానించడానికో కించపరచడానికో తప్ప కేంద్రం నుంచి ఇంతవరకు ఏ సహాయక చర్య అందలేదు, అది గుర్తుపెట్టుకోవాలి.
ఇది ఇదంతా మంచి పద్ధతి కాదు. ఇప్పుడు ప్రజా అవసరాలు గుర్తించి ప్రజలకు ఏవి కావాలో వాటిని సరఫరా చేసి వాళ్ళని ఆదుకొని ఆ తర్వాత మాకు ఈ అవసరాలు ఉన్నాయండి, లేకపోతే మాకు ఐదు వేల కోట్ల నష్టం జరిగింది, మాకు ఒక మూడు వేల కోట్లు ఇవ్వండి, లేకపోతే ఈ పంట నష్టం జరిగినది, ఈ పశువుల నష్టం జరిగినది, ఈ గొర్రె నష్టం జరిగినది, ఈ కోళ్ళ నష్టం జరిగినది, ఈ మెడిసిన్ కావాలి.
ఏది కూడా రాలే. ఆయనేమో తిట్టిపోవడానికి వస్తాడు, మీరేమో ఇంతే తప్ప మీ నుంచి ఏ సహాయ చర్య ఇంతవరకు రాలేదు. ఎందుకు రాలేదో చెప్పండి.
ఏందండి ముఖ్యమంత్రి హోదాలో గిట్ట చిల్లర మాటలు కాకపోతే ఇవన్నీ? ఆయన ముఖ్యమంత్రి ఇంకా ప్రతిపక్ష నాయకుడు అనుకుంటున్నా. ఆయన ఏమన్నా ఏం మాటలండి, అర్థం ఉందా దాంట్లో ఏమన్నా?
అవునండి, కేంద్రానికి చెప్పిండు ఇగో ఐదు వేల కోట్ల నష్టం జరిగింది పంపియండి అన్నారు.
సత్యమని అడగండి, నేను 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 క్లారిటీ ఇవ్వని ఇస్తున్నా కదా, దీని మీద మీరు సత్యం గారిని అడగండి.
నీవు రావడం చేత కాకపోతే కనీసం డబ్బులైనా పంపియండి, డబ్బులైనా పంపియండి, కనీసం ప్రజలను ఆదుకుంటాం.
అన్నా నేను ఏమంటున్నా, నేను సత్యం గారిని అడగండి, మీరు అడిగితే సమాధానం చెప్తాడు.
మేము మేము పన్నులు కట్టట్లేదా ఈ రాష్ట్రం నుంచి? ఎటుపోయినా మేము కట్టిన పన్నులన్నీ కేంద్రం ఎందుకు చోద్యం చూస్తుంది?
అన్నా నేను ఏమంటున్నా, పన్నులు కట్టలేదు ఉంటే కొట్లాడదామే, కొట్లాడదాం. పన్నులు కడితే నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేవు కదా పన్నులు, నీ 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 రాష్ట్ర ప్రభుత్వానికి నువ్వు నీ ఇంట్లోకి వెళ్ళి నడుపుతున్నావే.
ఎందుకు కనీసం విచారం వ్యక్తం చేయట్లే? కేంద్రం నుంచి నీ ఎటువంటి సహాయ సహకారాలు ఎందుకు రావడం లేదు చెప్పండి? ఎందుకు రావడం లేదో చెప్పండి.
Revanth Reddy ఆస్తులు ఏమైనా నడుపుతున్నాడా?
అరే నిధులు సహాయం చేయవు, ఏ రకమైన సహాయం చేయవు, ఊకనే కూర్చొని మాట్లాడితే ఎట్లా?
Revanth Reddy ఆస్తులు గిట్ట ఏమన్నా కడుతున్నా అంటున్నా ప్రజలకు. అరే Revanth Reddy ఆస్తుల వల్ల కేటీఆర్ ఆస్తులు పెరిగినాయి, Revanth Reddy ఆస్తులు పెరిగినాయి, వీళ్ళందరూ ఆస్తులు పెరిగినాయి తప్ప ఎవరిని తగ్గలే. గుర్తుపెట్టుకో, అందరికీ ఫామ్ హౌస్లు ఉన్నాయి, వందల ఎకరాలు వేల కోట్లు సంపాదించుకున్నారు. ఇంకా ఈడీలు కానీ సిబిఐ కానీ ఇంకా రావద్దంటారు తప్ప మేము సంపాదించుకోలేము, మేము దొంగలం కాదు, మా మీద దాడులు చేద్దామని చెప్పారు ఈ congress వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ.
అందరి బయటకు వస్తున్నాయి. ఎందుకు అందరి బయటకు వస్తూనే ఉన్నాయి, అందరి భాగవతాలన్నీ బయటనే ఉన్నాయి.
అదంతా ప్రజలకు తెలిసే. దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? రాగు నువ్వు.
అదే నేను నేను కూడా అదే చెప్తా ఉన్నా, మీరు కేంద్రంగా మీ బాధ్యతని ప్రవర్తించడంలో కనీసం మీరు సహాయంగా నిలబడటంలో ఫెయిల్ అయిపోయినారు.
దీని మీద సత్యమన్న దగ్గర క్లారిటీ తీసుకుందాం అందరం. థౌజండ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రజలకు ఖచ్చితంగా న్యాయం చేస్తుంది, అన్ని విధాలుగా ఆదుకుంటది.
ఇంతసేపు ఇవాళ వారం రోజుల నుంచి వారం రోజుల నుంచి congress ప్రభుత్వం అడుగు అడుగున ప్రజలకు అండగా నిలబడ్డది, అడుగు అడుగున నిలబడ్డది ప్రభుత్వం.
నేను చెప్పిన విషయం నువ్వు విను ఫస్ట్. నేనేమంటున్నా, ఈ రాష్ట్రానికి
బట్ బట్
ప్రభుత్వం నిలబడి సహాయం చేస్తుంది. మీ సైడ్ నుంచి ఎటువంటి సహాయం లేదు.
ధాన్యం అవసరం ఉన్నాయా, మెడికల్ అవసరం ఉన్నదా, లేకపోతే ఎమర్జెన్సీ రిక్వైర్మెంట్.
మీకు మీ సంస్థల